హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. ఈ టిప్స్తో రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుంది. ఎంతో కష్టంగా ఉన్న పనులు కూడా ఆడుతూ పాడుతూ ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ వన్ అండి. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నాను. బౌల్లో హాట్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. అంటే గోరువెచ్చగా వాటర్ ఉంటే సరిపోతుంది. అలాగే కొంచెం షాంపూని కూడా యాడ్ చేశాను. మీరు ఏ షాంపూనైనా సరే ఇక్కడ వాడుకోవచ్చు. నేనైతే మీరా షాంపూని కొంచెం తీసుకున్నాను. నెక్స్ట్ మీరు ఇక్కడ ఏంటి అంటే డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా, సో పౌడర్ కానీ లేదా ఏరియల్ లిక్విడ్ కానీ, సో ఏదైనా లిక్విడ్ అనేది తీసుకోవచ్చు. నేనైతే ఇది వాషింగ్ మిషన్లో యూజ్ చేసే లిక్విడ్ ఒక క్యాప్ వరకు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ లెమన్, ఈ లెమన్ కూడా లెమన్ జ్యూస్ కొంచెం తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒక నిమ్మ చెక్క తీసుకుంటే సరిపోతుందండి. మనకి ఈ విధంగా ఈ నిమ్మ చెక్క మొత్తం అంటే ఆ రసం అంతా కూడా ఆ యొక్క లిక్విడ్లో కలిసేటట్టుగా వేసుకోవాలి. మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ కూడా కలపవలసిన అవసరమే లేదు. ఇలా లిక్విడ్ రెడీ అయిన ఈ లిక్విడ్ ఏంటి అంటే మనకి ఇప్పుడు ఈ పండగల సీజన్ కాబట్టి మనము ఇంటిని అలాగే ఈ పై కార్నర్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా ఎక్కువగా డస్ట్ డస్టింగ్ ఏరియా ఇంట్లో ఏది అంటే విండోస్ అండి. సో విండోస్ దగ్గర అయితే చాలా ఎక్కువ డస్ట్ ఉంటుంది కదా. ఈ డస్ట్ను మనము ఈ ఒక్క లిక్విడ్ తోటి చాలా సింపుల్గా రిమూవ్ చేసేవచ్చు. ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్లోని ఇలా పనికిరాని బ్రష్ ఒకటి తీసుకొని ఇలా డిప్ చేసుకుంటూ చక్కగా మనం విండోస్ ఇరుకిరకనా కూడా మనకి చాలా ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది కదండి. ఆ డస్ట్ మొత్తాన్ని కూడా ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువ మురికి ఉన్నా సరే ఈ ఒక్క లిక్విడ్ తోటి క్లీన్ చేయొచ్చు. చూసారు కదా ఇక్కడ ఎంత ఎక్కువ డస్ట్ అయితే ఉందో. మనకి ఈ యొక్క లిక్విడ్ చాలా బాగా క్లీనింగ్ పర్పస్కి యూజ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే ఒక లెమన్ కూడా తీసుకున్నాను. మనకి లెమన్ అనేది ఎంత బాగా క్లీనింగ్ పర్పస్కి యూజ్ అవుతుందో తెలుసా. ఇందులో మనకి సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా ఇంట్లో ఉన్న ఎన్ని ఐటమ్ క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా లెమన్ జ్యూస్ అనేది యూజ్ అవుతుంది. సో ఇక్కడ చూడ, ఇక్కడ నేను బౌల్లో ఈ లెమన్ జ్యూస్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత కొంచెం షాంపూని అయితే యాడ్ చేస్తున్నాను. షాంపూ కూడా మనకి స్మెల్ వస్తుంది, అలాగే క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మనకైతే ఒక లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ లిక్విడ్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి అంటే ప్రతి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది. సో మనం ఫ్రిడ్జ్ లోపల ఉన్న ట్రేస్ క్లీన్ చేస్తూ ఉంటాము, ఆ ఫ్రిడ్జ్ డోర్ ఇవన్నీ కూడా కూడా క్లీన్ చేస్తూ ఉంటాము, డీప్ ఫ్రిడ్జ్ లోపల గట్ట. బట్ మనకి ఫ్రిడ్జ్కి గ్యాస్ కట్ అనేది ఉంటుంది కదా, ఈ గ్యాస్ కట్కి అయితే చాలా ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది. ఈ గ్యాస్ కట్ని కూడా మనం చాలా సింపుల్గా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనకి గ్యాస్ కట్ ఏంటి అంటే ఆ లోపల ఎక్కువ డస్ట్ అనేది ఉంటుందండి. మీకు చూపించాను, లైవ్లోనే చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా నేను స్కిప్ చేయడం లేదు. ఇలా ఏదైనా ఒక పనికిరాని బ్రష్ తీసేసుకొని ఇలా ఆ లిక్విడ్లో డిప్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. మనకి ఎంత ఎక్కువ డస్ట్ ఉన్నా సరే చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతుంది. మీరు ఎంత లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నారో ఆ లిక్విడ్ మొత్తము కూడా ఈ విధంగా ఆ గ్యాస్కెట్ పైనే కాకుండా క్రింద కూడా ఉంటుంది కదా, ఆ క్రిందను కూడా మొత్తానికి కూడా గ్యాస్కెట్ లోపల బయట మొత్తం అప్లై చేసేసుకొని బ్రష్ తోటి రఫ్ చేసుకుంటే మురికి అంతా కూడా మనకి రిమూవ్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. ఈ టిప్స్ మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసేసుకుని మొత్తం కూడా తుడిచేయండి. అలాగే ఒక పొడి క్లాత్తో కూడా పై పైన తుడిస్తే మనకి మురికి అంతా కూడా పోతుంది. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము రెగ్యులర్గా స్టవ్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా స్టవ్ పైన ప్రిపేర్ చేస్తూ ఉంటాము. మనకి గ్యాస్ అనేది చాలా త్వరగా అయిపోతూ ఉంటుంది. ఈ గ్యాస్ని మనం చాలా సింపుల్గా సేవ్ చేసుకోవచ్చు. మనకి బర్నర్స్ అనేవి ఉంటాయి కదా, నేనైతే ఇక్కడ బర్నర్స్ చూపిస్తున్నాను. టూ బర్నర్స్ కూడా ఫస్ట్ తీసేసుకోవాలి. ఈ టూ బర్నర్స్ని కూడా మనం ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి స్టవ్ అనేది ఒక six months or three months వరకు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఇక్కడ నేను ఈ బర్నర్స్ చూపిస్తున్న వచ్చి బ్లాక్ బర్నర్స్, టూ బర్నర్స్ని కూడా నేను రిమూవ్ చేసేసాను. ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకున్నాను. బౌల్లోని హాట్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. హాట్ వాటర్ ఎందుకు అంటే క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ అవుతాయండి ఈ హాట్ వాటర్ వచ్చేసరికి. నెక్స్ట్ కొంచెం డిటర్జెంట్ పౌడర్, సర్ఫ్ కానీ లేదా ఏరియల్ లిక్విడ్ కానీ తీసుకోవచ్చు. నేను డిటర్జెంట్ పౌడర్ అయితే ఒక వన్ స్పూన్ వరకు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ క్లీనింగ్ ప్లస్ షాంపూని అయితే తీసుకున్నాను. మీరు ఎనీ వన్ ఏ షాంపూనైనా సరే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి క్లీనింగ్ పర్పస్కి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయండి. మనకి ఏంటి అంటే ఆ బర్నర్స్ దగ్గర హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ అనేవి క్లోజ్ అవ్వకుండా ఉండాలి అంటే చక్కగా మనం ఇలా లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన టాబ్లెట్స్. సో ఈ టాబ్లెట్స్ మీరు డైరెక్ట్గా వేయకుండా కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన టాబ్లెట్స్ మనం ఊరికే బయట పడేస్తూ ఉంటాం కదా, సో అలా బయట పడేయకుండా వీటిని ఈ విధంగా దంచుకోవాలి. దంచుకుంటే మనకి ఇలా పౌడర్ లాగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన ఈ పౌడర్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఈ లిక్విడ్లోనే వేసుకొని ఒక ఒక హాఫ్ అన్ అవర్ పాటు కూడా పక్కన పెట్టేసి ఉంచేద్దామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. ఏదైనా ఒక పనికిరాని బ్రష్ ఒకటి తీసేసుకొని మొత్తం కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మనకి హోల్స్లో ఉన్న డస్ట్ కానీ లేదా ఫుడ్ ఏదైనా పెట్టేటప్పుడు, పాలు పెట్టేటప్పుడు, అన్నం పెట్టేటప్పుడు పొంగిపోతూ ఉంటాయి కదా, ఏదైనా డస్ట్ అంతా కూడా మనకి ఆ హోల్స్లోన ఇరుక్కుపోయి ఉంటూ ఉంటుంది. అది గట్టిగా అయిపోయి మనకి మంట కూడా కరెక్ట్గా రాదు. అలాంటప్పుడు మనం చక్కగా ఈ విధంగా బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా క్లీన్ అవుతుంది. సో టూ బర్నర్స్ని కూడా హాఫ్ అన్ అవర్ పాటు కూడా ఇలానే ఉంచేయాలి. మీకు డౌట్ రావచ్చు, ఇదేంటి బర్నర్ బర్నర్ ఎంత నీట్గా క్లీన్ చేసినా సరే నల్లగా ఉంది అని. సో ఇవి వచ్చి బ్లాక్ బర్నర్స్ అండి. మనకి స్టవ్ దగ్గర యూజ్ చేసే బర్నర్స్ సిల్వర్ ఉంటూ ఉంటాయి, కొంత కొంతమంది అంటే వైట్ గట్టు ఉంటాయి. బట్ ఇవి బ్లాక్ బర్నర్స్ కాబట్టి మనకి చూడడానికి అలానే కనిపిస్తూ ఉంటాయి, కానీ లోపల డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఫైనల్లీ చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి సింపుల్ అండ్ useful kitchen tips అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇలా మొత్తం బర్నర్స్ క్లీన్ చేసుకున్న తర్వాత మనకి లిక్విడ్ అనేది ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని కూడా ఊరికే బయట పడేయకుండా మనము సింక్లో గిన్నెలు గట్రా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, సింక్ అనేది ఎక్కువగా నల్లగా మురికి పట్టి ఉంటుంది కదా. సో ఈ లిక్విడ్ని మనము సింక్లో వేసుకొని ఏదైనా ఒక బ్రష్తో క్లీన్ చేసుకుంటే మనకి సింక్ కూడా నీట్గా క్లీన్ అవుతుంది. ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్సే కాబట్టి క్లీనింగ్కి చాలా బాగా యూస్ అవుతాయి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేనే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది, ఇంకొన్ని వీడియోస్ చేయాలనే ఆలోచన కూడా వస్తుంది. మన ఛానల్లో useful కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి, సో తప్పకుండా చూడండి. మీ మనీని టైంని సేవ్ చేసుకోవచ్చండి. ఈ చిన్న చిన్న టిప్స్ తోటి మనము పనులు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. Please subscribe my channel.